నమస్కారం అండి. అన్నపూర్ణాదేవి జయంతి రోజున సాయంత్రం పూట ఇలా చేస్తే చాలా మంచిది. మరి ఇప్పుడు మనం తెలుసుకుందాము. అన్నపూర్ణ జయంతి నాడు అమ్మవారిని ఆరాధించాలి. ఇంట్లో ధాన్యం నిల్వలు ఎప్పుడు నిండి ఉండాలి అంటే కొన్ని వస్తువులను దానం చేయడం వల్ల మంచి జరుగుతుంది. మరి అమ్మవారి జయంతి నాడు బియ్యాన్ని దానం చేయడం వలన సంపద పెరుగుతుంది. మరి ఈ పవిత్ర దినాన మినుములు దానం చేస్తే మంచి జరుగుతుంది. మినుములు శని గ్రహానికి సంబంధించింది కాబట్టి ఈరోజు ఈ మినుములను దానం చేసినట్లయితే శని బాధలన్నీ కూడా తొలగిపోతాయి. క్రమశిక్షణ, సహనం అనేది పెరుగుతుంది. అలాగే ఆవాలను దానం చేస్తే జాతకంలో రాహు అనేది బలపడతాడు, ఆనందంగా ఉండవచ్చు. రాహు కారణంగా ఎలాంటి దోషాలు కూడా రావు. మరి ఈరోజు గోధుమలను కూడా దానం చేస్తే సుఖ సౌభాగ్యం కలుగుతుంది. సూర్యగ్రహం కూడా బలపడతాడు. గోధుమలను దానం చేయడం వలన తండ్రికి సంబంధించిన విషయాలలో అభివృద్ధి చూస్తారు. సానుకూల శక్తి కూడా పెరుగుతుంది. ఆత్మవిశ్వాసం అనేది కూడా పెరుగుతుంది.